Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఆర్టీసీ డిపార్ట్మెంట్లో నర్సింగ్ కాలేజీలలో ఉన్న ఖాళీలను ఫిల్ చేస్తారు అనేసి వీడియో నేను వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. T G S R T C recruitment two thousand twenty four Telangana R T C నుంచి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ జారీ అయింది. తార్నాకలోని నర్సింగ్ కాలేజీలో ఖాళీలను భర్తీ చేసేందుకు దరఖాస్తులను ఆహ్వానించింది. కేవలం ఇంటర్వ్యూ ద్వారానే ఈ పోస్టులకు భర్తీ చేయనున్నట్లు పేర్కొన్నారు. అంటే ఎలాంటి ఎగ్జామ్ లేదు అనేసి అర్థము. ఓన్లీ ఇంటర్వ్యూ ద్వారానే తార్నాక నర్సింగ్ కాలేజీలో ఉన్న పోస్టులను ఫిల్ చేస్తారు. అయితే ఈ ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి. ఎవరైనా ఎలిజిబుల్ పర్సన్స్ ఉంటే వాళ్ళు కూడా వెళ్ళి అప్లై చేసుకుంటారు. తెలంగాణ ఆర్టీసీ నుంచి రిక్రూట్మెంట్ ప్రకటన. తెలంగాణ ఆర్టీసీ ఆధ్వర్యంలో Hyderabad తార్నాక నర్సింగ్ కళాశాల నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇక్కడ ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసేందుకు టీజీఆర్టీసీ ప్రకటన అనేది జారీ చేసింది. ఇందులో ప్రొఫెసర్, assistant Professor, ట్యూటర్ పోస్టులు ఉన్నాయి. మొత్తం ఐదు ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఏ డిపార్ట్మెంట్లో ఉన్నాయి? ప్రొఫెసరు, assistant Professor, ట్యూటర్ పోస్టులు ఉన్నాయి. ఎన్ని పోస్టులు ఉన్నాయి? ఓన్లీ ఐదు మాత్రమే ఉన్నవి. దీనికి ఎలాంటి ఎగ్జామ్ లేదు, ఓన్లీ ఇంటర్వ్యూ ద్వారానే సెలెక్ట్ చేయడం జరుగుతుంది అన్నమాట. దీంట్లో తార్నాక నర్సింగ్ కళాశాలలో ఈ పోస్టులకు కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేయనున్నట్లు సంస్థ ఎండీ సజ్జనార్ ఓ ప్రకటనలో తెలిపారు. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన తార్నాకలో కాలేజీలో వాకిన్ ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రొఫెసర్ ఉద్యోగానికి ఎంపికైన వారికి నెలకు యాభై వేల జీతం చెల్లిస్తారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి ఇరవై ఎనిమిది వేలు, ట్యూటర్కి ఇరవై ఐదు వేలు చెల్లించనున్నట్లు పేర్కొన్నారు. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు పని చేసిన అనుభవం ఉండాలి. సజ్జనార్ గారు ఇప్పుడు సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున తార్నాక కాలేజీలో వాకిన్ ఇంటర్వ్యూ ఉంటుంది అన్నారు. అది వచ్చేసి మనకు ప్రొఫెసర్కి ఏమో ఫిఫ్టీ థౌజండ్, అసిస్టెంట్కి ఏమో ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ thousand, ట్యూటర్కి ఏమో ట్వంటీ ఫైవ్ థౌజండ్. అయితే ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలంటే ఎక్స్పీరియన్స్ ఉన్న అభ్యర్థులనే తీసుకుంటామనేసి చెప్పడం జరిగింది. పూర్తి వివరాలు వెబ్సైట్ ఉందిగా, వెబ్సైట్ని ఓపెన్ చేయండి. అదేవిధంగా సజ్జనార్ సూచించిన ఆసక్తి గల అభ్యర్థులు నెంబర్స్ ఇచ్చారు, ఫోన్ నెంబర్లు, ఆ నెంబర్ను సంప్రదించండి. తార్నాక నర్సింగ్ కళాశాలలో కాలేజీ ప్రతిపాదిక ప్రొఫెసర్, assistant Professor, ట్యూటర్ పోస్టుల భర్తీకి ఈ నెల పద్దెనిమిది ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అర్హులు గల ఉద్యోగులు పూర్తి వివరాలకు ఈ ఫోన్ చేసి ఆ నెంబర్కి ఫోన్ చేసి ఎవరు ఎవరెవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేసి రిమైనింగ్ డీటెయిల్స్ తెలుసుకోమనేసి మన సజ్జనార్ గారే ఎండి T G S R T C M D Sajjanar గారే చెప్పారు నెంబర్స్ ఇవి అనేసి. మీకు నీడ్ అంటేనే కాల్ చేయాలి, అన్నెసరిగా అస్సలు చేయొద్దు. త్వరలోనే భారీ నోటిఫికేషను. టీజీఎస్ఆర్టీసీ ఖాళీగా ఉన్న మూడు వేల ముప్పై ఐదు పోస్టులు భర్తీ చేసేందుకు రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఉద్యోగాలు భర్తీ త్వరలోనే నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఇందులో ఎక్కువగా డ్రైవర్ పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకు త్వరలో భర్తీ చేస్తామని ఇటీవలే రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా తెలిపారు. ఇందుకు అనుగుణంగా ఆర్టీసీ అధికారులు కూడా కసరత్తు చేస్తున్నారు. అయితే డ్రైవర్ పోస్టులు ఎక్కువగా ఖాళీగా ఉన్నాయంట. ఆ డ్రైవర్ పోస్టులను ఫస్ట్ ఫిల్ చేస్తామనేసి మన పొన్నం ప్రభాకర్ గారు కూడా చెప్పడం జరిగింది. తద తదనంతరము రిమైనింగ్ శాఖలలో ఫిల్ చేస్తాము అనేసి అంటున్నారు. అయితే ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయన్న విషయం కూడా చూద్దాం. ఆల్రెడీ అందరికి తెలిసిన విషయమే. డ్రైవర్ రెండు వేలు, శ్రామిక్ ఏడు వందల నలభై మూడు, డిప్యూటీ సూపరింటెండెంట్ నూట పద్నాలుగు, డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ ఎనభై నాలుగు, మెకానిక్ ఇంజనీరింగ్ ఏటీఎం డిఈఎం నలభై, అసిస్టెంట్ ఇంజనీరింగ్ ఇరవై మూడు, మెడికల్ ఆఫీసర్ పద్నాలుగు, సెక్షన్ ఆఫీసర్ పదకొండు, అకౌంట్ ఆఫీసర్ ఆరు, మెడికల్ ఆఫీసర్ ఏమో పద్నాలుగు పోస్టులు. అంటే ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేసి ఇది ఇవి తర్వాత చేస్తారంటే. ఇప్పుడైతే తార్నాక కళాశాలలో ఉన్న వాటి గురించి చెప్పడం జరిగింది. పద్దెనిమిది తారీఖు ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. వాళ్ళు ఎలిజిబుల్ అయితే వాళ్ళు ఇంటర్వ్యూకి అటెండ్ అవుతారు. Thanks for watching our channel.